హాయ్ అండి, welcome to SanDiego vlogs. నా దగ్గర ఉన్న విత్తనాల కలెక్షన్లో నేను ఈ సమ్మర్కి ఏం విత్తనాలు నాటుకున్నానో చూపిస్తున్నానండి. కొన్ని విత్తనాలు నేను ఇండియా నుంచి తెచ్చుకున్నానండి. ఇదేమో నాటు దోసకాయ, మన ఇండియన్ స్టైల్ది. అలాగే బెండకాయ విత్తనాలు, దోసకాయ విత్తనాలు నాటానండి. బెండకాయ విత్తనాలు నాటలేదు, ప్లేస్ లేదని. అలాగే ఇది గ్రీన్ వంకాయ, ఇదేమో పర్పుల్ వంకాయ. గ్రీన్ వంకాయ, పర్పుల్ వంకాయ కూడా గార్డెన్ సీడ్స్ లాస్ట్ ఇయర్ ఉన్నాయి, అవి నాటాను. ఇదేమో రెడ్ ఆనియన్స్, ఇప్పుడు సీజన్ కాదు. అలాగే పొట్లకాయ, పొట్లకాయకి సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుందండి. ఇవేమో చెట్టు చిక్కుడు విత్తనాలు, నా దగ్గర పాదు ఉందని ఇంకా నాటలేదు. ఇదేమో కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్, బ్రాకలీ, ఆనియన్స్, ఇది సీజన్ కాదండి, అందుకే నాటలేదు. ఇవి బ్రాకలీ విత్తనాలు. లాస్ట్ ఇయర్ కాలీఫ్లవర్, బ్రాకలీ నేను చిన్న మొక్కలు కొనే వేసాను. నెక్స్ట్ టైం సీడ్స్తో ట్రై చేయాలి. ఇవేమో గోరు చిక్కుడు విత్తనాలండి, ఇవి కూడా నాటాను నేను, బట్ జర్మినేట్ అవుతాయో లేదో చూడాలి. గార్డెన్లో నేను ఎప్పుడు గోరుచిక్కుడు పెంచలేదండి, ఈ ఇయర్ మరి వస్తాయేమో చూడాలి. అలాగే ఇదేమో పోల్ బీన్స్, ఫ్రెంచ్ బీన్సే. లాస్ట్ ఇయర్ విత్తనాలు కొన్ని నేను సేవ్ చేసుకున్నాను గార్డెన్వి, కొన్ని పాట్స్లో కూడా నాటానండి. అలాగే ఇదేమో లాంగ్ బీన్స్, మనం బర్బాటి అంటాం కదా, ఆ టైప్లో ఉంటాయి. ఇవి కూడా కొన్ని నాటాను. ఇవి కూడా లాస్ట్ ఇయర్ గార్డెన్లో కలెక్ట్ చేశాను నేను. ఈ సమ్మర్లో బీన్స్ బాగా పెరుగుతాయండి. సో ఎవరైనా నాటుకోవాలంటే బీన్స్ ఏ వెరైటీ నాటుకున్నా కూడా బాగానే వస్తాయి. చాలా కూరగాయలు పెంచుకోవాలని ఆశగా ఉంటుందండి, బట్ అన్నిటికీ టైం సరిపోదు. అండ్ పాట్స్ కూడా నా దగ్గర అన్ని లేవు. ఇవేమో బీరకాయ విత్తనాలు, టూ ఇయర్స్ బ్యాక్ మా గార్డెన్లోనే కలెక్ట్ చేశాను. కొన్ని విత్తనాలు నాటాను కూడా. పొట్లకాయ విత్తనాలు, ఆనపకాయ విత్తనాలు ఈసారి నాటట్లేదండి. వాటికి ఇంకా కేర్ తీసుకొని పాలినేషన్ అది చేసి పందిరి అవి పెట్టడం ఇంకా అంత టైం లేదు నాకు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను ఇవి. ఒకసారి విత్తనం ఎలా ఉందో లోపల చూపిస్తాను. ఆల్రెడీ ఇందులో కొన్ని సీడ్స్ ఫ్రెండ్స్కి ఇచ్చేసానండి. నాకు కావాల్సిన సీడ్స్ మాత్రం కొన్ని దాచుకున్నాను. గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇప్పుడు కొత్త రకం సీడ్స్ దొరికినా లేదంటే చిన్న చిన్న మొక్కలు దొరికినా కలెక్ట్ చేసుకోవడం చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. అలాగే ఇవేమో గ్రీన్ పంప్కిన్ సీడ్స్, ఇవి లాస్ట్ ఇయర్ ఇండియన్ స్టోర్లోనే కొన్నాను, ఆ విత్తనాలు దాచాను. ఇది బుష్ వాటర్ మెలన్ సీడ్స్ అని కొన్నానండి, బట్ నాకు దాంతో అంత సక్సెస్ అనిపించలేదు, అందుకే ఈసారి నాటట్లేదు. ఇది కూడా స్పెగటీ స్క్వాష్, ఇంకా ప్లేస్ లేదని ఈ విత్తనాలు కూడా వేయట్లేదు. ఈ వంకాయ విత్తనాలు మాత్రం కొన్ని నాటేనండి, మొక్కలు వస్తే దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేయాలి. అలాగే జుకినీ కూడా ఈసారి నాటట్లేదు, ఆల్రెడీ హోమ్ డిపోలో మొక్కలు కొని వేసాను. రాడిష్, క్యారెట్ ఇప్పుడు సీజన్ కాదు, వింటర్లోనే ఇవి వేసుకోవాలండి. సమ్మర్కి ఇవి అస్సలు రావు, బోల్ట్ అయిపోయి ఫ్లవర్స్ వచ్చేస్తాయి. సో ఆ మూడు ప్యాకెట్స్ పక్కన పెట్టేశాను. బీట్రూట్ కూడా అంతేనండి, ఇది కూడా వింటర్ వెజిటేబులే. టూ ఇయర్స్ బ్యాక్ గార్డెన్లో కాసిన కాకరకాయ విత్తనాలు కూడా నేను ఎండబెట్టి దాచి ఇలాగా డేట్ రాసి పెట్టుకున్నాను. ఈ విత్తనాలు కూడా కొన్ని నాటాను. లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో కాసిన గ్రీన్ వంకాయ మొక్క ఆ సేమ్ విత్తనాలండి ఇవి, ఫ్రెండ్ ఇస్తే దాచిపెట్టుకున్నాను. ఇవి కూడా కొన్ని నాటానండి. ఇందులో ఎన్ని సక్సెస్ అవుతాయో ఈ సీజన్ చూడాలి. Thank you.